Preview, preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
గుబులు పుట్టిస్తున్న మిర్చి పంట. పోషణ్ భీ పఢాయి భీ మూడు రోజుల శిక్షణ ముగింపు కార్యక్రమం. మెప్మా అధికారుల వేధింపులు, ఆర్పీ రజియా ఆత్మహత్యా ప్రయత్నం. అన్యాయపు అరెస్టుపై న్యాయస్థానం తీర్పు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం, పారిశుద్ధ ర్యాలీ. బాపట్లలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం. కనిష్ట స్థాయికి పడిపోయిన మిర్చి ధరలతో మిర్చి రైతులు విలవిల్లాడిపోతున్నారు. కొందరు రైతులు మాట్లాడుతూ మిర్చి ధర అమాంతం పడిపోవడంతో కింటా మిర్చి ధర పదివేల రూపాయలకి కనిష్ట స్థాయికి పడిపోవడం రైతుల గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. గిట్టుబాటు ధర కోసం రైతులు శీతల గిడ్డంగుల్లో మిర్చిని దాచిపెట్టారు. కానీ ఇప్పుడు ధర పూర్తిగా పడిపోవడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితి ఏర్పడింది. పర్చూరు వ్యవసాయ సబ్ డివిజన్లో పర్చూరు, ఇంకొల్లు, కారంచేడు, యద్దనపూడి, మార్టూరు మండలాల్లో రైతులు మిర్చి పంటను తక్కువ స్థాయిలోనే పండిస్తున్నారు. మిర్చి పంటకు తెగుళ్లు సోకడంతో ఖర్చులు పెరగడం రైతులు వా వాలిపోతున్నారు వాపోతున్నారు. కూలీల సమస్య కూడా అధికంగా ఉండడంతో మిర్చి రైతులకు కంటి మీద లేకుండా చేస్తోంది. మిర్చి రైతులు నష్టాల బారిన పడకుండా నిలబడాలంటే ప్రభుత్వం వారికి కింటాకు ఇరవై వేల రూపాయలు గిట్టుబాటు ధర కల్పించి ఆదుకోవాలని కోరుతున్నారు.
నువ్వు చేలో. నమస్కారం అండి.
కొద్ది పెద్దగా.
నా పేరు వచ్చేసి వెంకటేశ్వర్లు అండి. ఇంకొల్లు మాది వచ్చేసరికి బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలం కొనికి గ్రామం అండి. మేము గత ఇరవై సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తుంటామండి. ఈ వ్యవసాయంలో లోటుపాట్లు కింద పడతా పైన పడతా దేశానికి రైతు వెన్నుముక అని అంటారే కానీ మీరు మా మాటల్లో కానీ తప్ప ఇక్కడ రైతు కాడికి వచ్చేసరికి కింద గ్రౌండ్లో రైతు లెవెల్లో చాలా ఇబ్బందులు గత కరోనా కాడ నుండి అంటే నా గత నాలుగు సంవత్సరాల నుండి చాలా ఇబ్బంది పడుతున్నాడండి. ఎట్లా అంటే రైతు ఇంతకుముందు మిర్చి వేసే రైతు టూ జీరో ఫోర్ త్రీ బ్యాడిగండి, అంటే లావుకాయలు సన్న తేజాలు వచ్చేసి సన్నకాయలు అండి. ఇవి గతంలో ఒక మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల కిందట రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటి మార్కెట్ పోల్చుకుంటే ఒక కింటా వచ్చి నలభై వేలు అమ్మిందండి. అదే ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ సంవత్సరంకి వచ్చేసరికి పదివేల రూపాయలు వచ్చిందండి. అంటే రైతు అదే పెట్టుబడి పెడతా వచ్చాడు. ఇంకా ఉండే కొన్ని ఈ సంవత్సరాలు గడిచే కొద్దీ పెట్టుబడి వ్యవస్థ పెరిగింది, కౌళ్ళు పెరిగినాయి, రైతు వాడే పురుగు మందులు, ఎరువు కట్టలు ఎన్ని రేట్లు పెరిగిపోయినాయండి. కానీ ఇంతవరకు మిరపకాయల రేటు లేదు. వేసేటువంటి పురుగు మందులు ఎడిపోతున్నాయి. ఎకరానికి దాదాపుగా ముప్పై స్ప్రేయింగ్లు అవుతాయండి ఇప్పుడున్న పరిస్థితిలో. ముప్పై స్ప్రేయింగ్లకి ఒక్కో స్ప్రేయింగ్కి రెండు వేలు లెక్కన ముప్పై ఇంటూ రెండు వేలు అండి, అరవై వేలు అవుతున్నాయి. అరవై వేలు వేసినా కానీ ఈ పెస్టిసైడ్స్ ఎటు కొడుతున్నారో ఏమో ఇప్పుడు కూడా చూస్తే సుమారుగా ఈ పొలంలో దాదాపుగా ఈ నల్లి ప్రభావం ఇంకా ఎక్కువగా ఉందండి. ఇంతమంది సైంటిస్టులు ఉండి మన ఏపీలో అంటే మన ఉన్నటువంటి ఉన్న సైంటిస్టులు ఇంతమంది ఉండి చేసిన ఈ పెస్టిసైడ్స్ కానీ లేదంటే ఏదైనా చెప్పినటువంటి కానీ జీరో అండి, ఎక్కడా పని చేయట్లేదండి పురుగు మందులు. వాళ్ళు లక్షల లక్షలు గవర్నమెంట్ శాలరీ ఇస్తుంది, మరి వాళ్ళు ఎట్లా అప్డేట్ చేస్తున్నారు అనేది ఇంతవరకు ఈ చిన్న చిన్న కంపెనీలలో ఐదు వేలు పదివేలకు వచ్చి ఊళ్ళోకి వచ్చి ఫోటోలు తీసి అవి చెప్పగానే రైతు మోసపోయి ఆ మందులు వేస్తున్నాడు, అసలు పని చేయట్లేదు, వాటి వల్ల ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఇంత సైంటిస్టులు పెట్టుకొని ఇంత కంపెనీ ఇంత ఇంత డెవలప్మెంట్ ఉన్నా కానీ ఇటువంటి మందులు పనిచేయక రైతులు ఇబ్బంది పడి ఇంకా నాశనం అయిపోతున్నారండి. మేము దాదాపుగా నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులు ఈ ముప్పై సంవత్సరాల నుండి ఇంటానే ఉన్నామండి. ఈ మాటని దయచేసి గవర్నమెంట్ వారు రైతుకు మేలు చేయాలి, మంచి విత్తనాలు మంచి పురుగు మందులు ఇవ్వాలి. అట్లాగనే రైతు వేసినటువంటి రేటు నిర్ణయ రేటు ధర అనేది ఒక షాపు వాడు చెప్పుల షాపు వాడు ఉదాహరణకు బాటా వాడు నా చెప్పులు ఎంత ఈ రేటు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనేది నిర్ణయం.
వేణుకుమారి, ఇంకోలు మండలం. మిర చెప్పచ్చా? మాకు మిరపతోటలో నల్లి వచ్చి తెగుళ్ళు ఇవన్నీ బా పొలాలు పెట్టుబడి పెట్టుబడి పెట్టిన పెట్టుబడి రావట్లేదు. ఓట్లు వేయించుకునేటప్పుడేమో మద్దతు ధర ఇస్తామని పలికారు. ఓట్లు వేసిన తర్వాత మాకు మా ఈ మద్దతు ధర లేకుండా ఏడు వేల రూపాయల లెక్కన కొంటున్నారు కింటా. మాకు మద్దతు ధర ఇరవై వేల రూపాయలు లెక్కన కావాలి. అలా అయితేనే మేము రైతులమి బయట బయటకు రాగలుగుతాము. లేకపోతే రైతులు ఇలా నష్టపోతుంటే మేము పంటలు కూడా పండించలేము. మరి మా ఓట్లు వేయించుకున్న ఎమ్మెల్యేలు వీళ్ళంతా మమ్మల్ని ఆదుకోవాలి. సరిపోయిందా?
పేరు కోడూరు శ్రీలక్ష్మి, తిమర్తపాడు, కారంచేడు మండలం. మేము మూడు సంవత్సరాల నుంచి నాలుగు ఎకరాలు మిరప తోటేస్తున్నాం. మూడు సంవత్సరాల నుంచి నష్టమే కనపడుతుంది. మూడు సంవత్సరాల నాడు ఏసీలో పెడితే ఏడేళ్ల కాడికి నాలుగేళ్ల కాడికి అమ్ముకున్నాము, నష్టం వచ్చింది. ఏసీల ఖర్చులకు కూడా రావట్లేదు. అప్పుడు రైతు బాగా నష్టపోతున్నాడు. ఈ సంవత్సరం చూస్తే పది క్వింటాల కాడికి కూడా అయ్యేటట్లేదు, ఐదు నుంచి పది లోపు అయ్యేటట్టు ఉండయి. రైతు బాగా నష్టపోతున్నాడు. మరి ప్రభుత్వం బాగా చర్య తీసుకొని రైతుకి దిగుబడి ధర ఇచ్చేటట్టు చూడండి. ప్రభుత్వం కింటాకి ఇరవై వేలు కాడికి ఇస్తేనే గిట్టుబాటు ధ గిట్టుబాటు ధర అయిద్ది, రైతులు కోలుకోగలుగుతారు, లేకపోతే నష్టపోతారు. కానీ ప్రభుత్వం చర్య తీసుకొని కాస్త రైతుల్ని ఆదుకోవాలి.
చెప్పు.
మాది ఎన్కోలు మండలం అండి, పూసపాడు గ్రామం. నా పేరు పోతంశెట్టి మల్లయ్య. మూడు సంవత్సరాలు నాడు ఈ మూడు ఎకరాలు చేను వేసానండి. వేరే చోట ఒక ఎకరం వేసాను. రేట్లు లేక కోల్డ్ స్టోరేజ్లో పెట్టాం. అవి మొన్న పదివేలు చేసి అమ్మేసాను. నెల క్రితం అమ్మేసాను పదివేలు లెక్క. అవి ఇప్పుడైతే ఎనిమిది వేలు అని అంటున్నారు. ఈ ఏడు ఇదే మూడు ఎకరాలు చేను వేసాను. ఈ రకంగా పరిస్థితి అవపడుతుంది చూడండి. అని రెండు బలాలు పెట్టాను, నీళ్లు పెట్టాను, అన్ని రకాలు చేశా. సొట్టులు ఇచ్చిన మందులు నువ్వు చెప్పి మీరు చెప్పి మీరు చెప్పిన మందులు అన్నీ కూడా వేసి వేస్తూనే ఉన్నాను అనమాట. ఇప్పుడు కూడా ఆబాకు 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 ఒకదారిని రోడ్డు అమ్మటి కాక వద్దు అబ్బాయి ఏ బాకు ఏ బాకు ఏ బాకు అని అంటే వేస్తాను చేస్తాను ఉన్నానండి. వ్యవసాయం మూడు ఎకరాలు చేయనండి. ఇది ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు రోడ్డు అమ్మట అయినా కూడా వచ్చేపోయాడు ఎవరు ఈ పలానా మంది డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు రాలా. చూసిన రైతులు అబ్బాయి అదే ఇదే లేకపోతే వద్దయ్యా తీసేసుకొని చెబుతున్నా కూడా కొట్టుళ్ళు ఇచ్చే మందులు చేసుకుంటూ వస్తున్నానండి. ఏం ఫలితం ఏం చిక్కలేదండి. అవపడుతుంది కదా పైరు. రైతు భరోసా కేంద్రాలు అబ్బాయిని అడిగానండి, ఏదైనా నష్టం జరిగి ఈ రకంగా అవపడుతుంది, రోడ్డు సార్లు వచ్చే వాళ్ళు అందరూ చూస్తున్నారు, ఏదైనా అవకాశం ఉంటే తెగుళ్ళు పడి పాడైపోయింది, ఇది అవకాశం ఉందంటే ఏమైనా డిపార్ట్మెంట్ అవకాశం చెప్పలేదండి, ఉందని లేదని చెప్పలేదండి. అసలు లేదని అన్నారు, దానికి మిరపతోటలు లేవు అన్నారండి. పరిస్థితి అది. ప్రభుత్వం మమ్మల్ని కాపాడి చూసి ఇట్లా దెబ్బతిన్న రైతుల్ని పొలాల మీద చూసే పొలాల మీద చూసి ఏ రైతు దెబ్బతిన్నాడు, ఏ పొలం దెబ్బతిన్నాడో చూసేయండి. గవర్నమెంట్ ఏదైనా చర్య తీసుకొని రైతుల్ని ఈ రకంగా దెబ్బతిన్న రైతుల్ని చూసి ఏదైనా సాయం చేస్తే మళ్ళీ వ్యవసాయం చేయగలుగుంటారు. ఎవరు చేయలేదు. అప్పుడు కుప్పలు బా భారం అయిపోయిందనమాట. ఎకరానికి ముప్పై రెండు వేలు కౌలు కట్టాము, సొంత పొలాలు ఉన్నాయి, కౌళ్ళు ఉన్నాయి, అనేక బాధలు పడి చేసుకొస్తున్నా కూడా ఏం అవపడతలేదండి. చూడండి, అవపడుతుంది కదా చూడండి.
చెప్పు.
ఇదివరకు ఎకరానికి లక్ష ఎనభై వేలు ఆ మధ్య పెట్టుబడి పెట్టానండి. బలాలు అయిపోయి తల్లు అయిపోయి అయినా ఆశ ఉండిద్దామని ఆశ ఉండి చేస్తున్నా కూడా ఏం అవకాశం ఏం లేకుండా పోయిందండి. ప్రభుత్వం కలగజేసుకొని ఇట్లా దెబ్బతిన్న రైతులకి పొలం మీద చూసి ఏ రైతు దెబ్బతిన్నాడా ఏందనేది దానికి అవకాశం ఇస్తే మళ్ళీ నిలబడి చేయగలుగుంటారు. లేకపోతే అప్పులు భారాలు వడ్డీలు తీసుకొచ్చి పెట్టాం, బ్యాంకులు బంగారం పెట్టాం, పొలాలు పెట్టాం, అన్నీ చేసాం. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటే రైతాంగాన్ని ఇట్లా దెబ్బతిన్న రైతాంగాన్నే ఇదోళ్ళు కదా, ఏ ఏ భూమి అయితే దెబ్బతిందో, ఏ రైతు దెబ్బతిన్నాడో సర్వే చేసేయండి. నేను ఇవాళ దెబ్బతిన్నానని కాదు, ఇంకోళ్ళని కాదు, చూసి ఎక్కడ ఏ పొలం దెబ్బతిన్నారు, ఎవరు దెబ్బతిన్నారో లెక్కకు వచ్చింది అనమాట. ఆదుకొని రైతుల పక్షాన అడుగుతున్నామండి. పొలం భూమి దెబ్బతినిపోయింది పంట, మమ్మల్ని ఆదుకోవాలి రైతాంగాన్ని.
మాది పూసపాడు గ్రామం అండి, ఇనుకొల్లు మండలం, బాపట్ల డిస్టిక్.
నేను గత రెండు సంవత్సరాల నుంచి మిర్చి వేస్తున్నాను. మిర్చి వేసినా కూడా ఈ పొండాకు తెగులు, ఈ నల్లి, ఎర్ర నల్లి, నల్ల నల్లి, పురుగు ఇవన్నీ ఆశించి నా పోయిన సంవత్సరం కూడా నాకు ఎకరానికి ఐదు క్వింటాలు ఆరు క్వింటాల కన్నా కాలేదు. మిర్చి ఇప్పుడు ఈ సంవత్సరం కూడా రెండు ఎకరాలు వేసాను. దానిలో మళ్ళీ ఈ పొండాకు తెగులు, ఊరగాయ తెగులు, నల్లి నల్లి బెడద ఎక్కువగా ఉంది. దీనివలన నాకు నష్టం వాటిల్లింది. ఇంకోటి ఏంటంటే పోయిన సంవత్సరం పండిన పంట కూడా ఎవరు కొనేవాళ్ళు లేక దాన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టడం జరిగింది. దాన్ని మొన్న ఖర్చులకి, పంట ఖర్చులకి, కూలీల ఖర్చులకి ఇవంతా కావాలి కాబట్టి మొన్న అమ్మాను. ఆరేళ్ళు ఏడేళ్ళు కన్నా కొనలేదు. దాన్ని ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం కూడా బాగా లాస్ వచ్చే విధంగా ఉంది. పది క్వింటాల లోపే అయ్యేటట్టు ఉందండి. ఈ సంవత్సరం కూడా మిర్చి నల్లి బెడద ఎక్కువగా ఉండి కొండాకు తెగులు వచ్చి ఊరగాయ తెగులు ఇవన్నీ వలన నష్టం వాటిల్లింది. మీరు ప్రభుత్వం వారు ఇది గమనించి రైతులకి తగిన చర్యలు తీసుకొని ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కొంచెం పంపించి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. నష్టపరిహారం కూడా ఇప్పించాల్సిందిగా కోరుతున్నాం సార్. గవర్నమెంట్ వారికి ఇది మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మాది సుబ్బారెడ్డిపాలెం గ్రామం. మేము మిర్చి పండిస్తున్నాము. మేము ఎనిమిది ఎకరాలు మిర్చి వేసినాను, సూపర్ టెన్ ట్రిపుల్ నైన్. ఈ సంవత్సరం దాదాపు ఫస్ట్ నుంచి పురుగు మందులు వేస్తూనే ఉన్నాము, కానీ ఈ తెగుళ్ళు నివారణ ఆగట్లేదు. బాగా లాస్ వచ్చేట్టు ఉంది. ఈ తెగుళ్ళ వల్ల ఎకరాకు వచ్చేసి దాదాపు రెండున్నర లక్ష పెట్టుబడి అవుతుంది. వచ్చేసి ఎకరానికి ఐదు క్వింటాల నుంచి పది క్వింటాల లోపే వచ్చేట్టు ఉన్నాయి. చూసుకుంటే కూలీ కానీ పెట్టుబడులు కానీ బాగా భారీగా పెరిగిపోయినాయి. అందువలన మాకు కింటాకు వచ్చేసి ఇరవై వేలు రేటు ఉంటే కానీ రైతులు బయటపడేట్లు లేవు. కావున ఉద్యాన శాఖ వారు కానీ గవర్నమెంట్ వారు కానీ మాకు తగిన సూచనలు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. మాకు మద్దతు ధర ఇరవై వేల రూపాయలు వచ్చేట్లుగా గవర్నమెంట్ చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా ఉద్యాన శాఖ వారు వచ్చి ఊళ్ళో తగు సూచనలు, ఈ తెగుళ్ళకి సంబంధించినటువంటి మెడిసిన్స్ గవర్నమెంట్ తరపు నుంచి ఇచ్చి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇప్సిట్ బెంగళూరు ఇన్స్టిట్యూషన్ ద్వారా పోషణ్ భీ పఢాయి భీ ట్రైనింగ్ అంగన్వాడీ కార్యకర్తలకు ప్రతి మండలంలో బ్యాచ్కి యాభై మంది చొప్పున ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్ మూడు రోజుల పాటు జరుగుతుంది మరియు ప్రతిరోజు నాలుగు నేషన్స్ ఉంటాయి. ఈ నేషన్లు ఈసీసీఈ పాలసీస్, చేతన ఆదర్శీయులు వంటి అంశాల గురించి అంగన్వాడీ టీచర్కి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. రిసోర్స్ పర్సన్ పిహెచ్సి డాక్టర్లు, ప్రొటెక్షన్ చైల్డ్ కమిటీ యూనిట్ నుండి ప్రొటెక్షన్ ఆఫీసర్లు, సిడిపిఓ శ్రీమతి ఎన్ లక్ష్మీ పార్వతి, Supervisor G Jyothi, N Padmavathi, P Triveni మరియు అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
అలాగే మనకి ముందు ముందుగా స్మార్ట్ క్లాస్, వైఫై కనెక్షన్, ఇదిగో ఇలాగా మనం పిల్లలకి ఒక బొమ్మలు కానీ వేసి చూపించటానికి ఎల్ఈడి టీవీ, ఇంటర్నెట్ కనెక్షన్ అవన్నీ కూడా కావాలని ఇక్కడ చెప్తున్నారు. ప్రాథమిక మౌలిక సదుపాయాలలో ఇది కూడా ఒకటని. వివిధ పిఆర్డి నిధులు, సిఎస్ఆర్ ఖనిజ నిధులతో పాటు జిల్లా స్థాయిలో అందుబాటులో ఉన్న ఇతర వనరుల ద్వారా జిల్లాల ద్వారా భద్రప భద్రపరచబడుతున్న పిల్లల స్నేహపూర్వక ఫర్నిచర్తో పాటు బాల పెయింటింగ్ కోసం ఐసిడిఎస్ మార్ మార్గదర్శకాలను రాసింది. ఇవి అన్నీ ఉంటే మన అంగన్వాడీ ఇట్లా ముందు ముందు ఇలా తయారవబోతుందని, ఇలా ఉండాలి అనేది ఒక ప్లాన్. విద్యాశాఖతో.
బాపట్ల ఇరవై నాలుగో వార్డు ఆర్పీగా పనిచేస్తున్న షేక్ రజియా మీద మెప్మా సీఎంఎం సుబ్రహ్మణ్యం మరియు సిఓ విజయలక్ష్మి వేధింపులకు గురి చేస్తున్నట్లు అన్నారు. ఆగ్రహానికి గురైన మెప్మా అధికారులు రికవరీ సక్రమంగా జరగనందుకు రజియాను మానసికంగా వేధించారు. ఆమెను అసభ్యకరంగా మాట్లాడి లేఖ రాయించుకున్నారు. మెప్మా అధికారులు రజియాపై నాలుగు లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. ఇవ్వకపోతే నీ పేరు పేపర్కి ఇస్తామని బెదిరించారు. ఆమెను డబ్బులు డిమాండ్ చేయడంతో ఆమె ఆత్మహత్యకు ప్రయత్నం చేసింది. రజియా తనకు జరిగిన అన్యాయం గురించి అధికారుల అధికారులు న్యాయం చేయాలని కోరుతుంది.
వాళ్ళకి సరిపోలేదని సీఎంఎం సుబ్రహ్మణ్యం, సిఓ విజయ నన్ను హెరాస్మెంట్ చేస్తున్నారు. ఇచ్చిన నాలుగు లక్షలు సరిపోక ఇంకా డబ్బులు ఇస్తావా, నువ్వు మానుకుంటావా అని చెప్పి నా చేత లెటర్ రాపించుకొని చేద్దామని చెప్పి నన్ను ఇబ్బందులు పెడుతున్నారు. అవన్నీ నేను తట్టుకోలేక రాత్రి ప్రెస్లో వచ్చింది, దీంట్లో వచ్చింది కాబట్టి ఫోన్లలో వదిలారు. అవన్నీ మా ఫ్యామిలీ సభ్యులందరూ చూసి ఫోన్లు చేశారు. ఆ ఇబ్బంది నేను గురయ్యి నేను చనిపోవాలని చెప్పి ఆత్మహత్య చేసుకున్నాను. నాతో పాటు మిగతా ఆర్పీలు కూడా సిద్ధంగానే ఉన్నారు. మా దగ్గర లంచం మూడు నాలుగు లక్షలు తీసుకున్నాడు. ఆ డబ్బులు లంచం సరిపోలేదంట. ఆయన మానసికంగా శారీరకంగా మానసికంగా నన్ను భలే మాట్లాడుతున్నారు. వెళ్ళిపోయిన అధికారులు ఫోటోలు పెట్టమని ఎలా అంటే అలా మాట్లాడి జగన్ నా సొమ్ము తీసుకుంటారని ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు. తగు చర్యలు పై అధికారులు తీసుకొని మమ్మల్ని కాపాడితే మేము ఉంటాం, లేదనుకుంటే బాపట్లలో మొదటి శవం నాదే అయింది. అది చూసి మమ్మల్ని ఏదో చేయండి.
ఇటీవల జరిగిన ఓ ఘటనలో నన్ను అరెస్ట్ చేసి నుంచి యాభై రోజులు బయటకు రాకుండా చేయాలని యత్నించారు. జైపూర్ పోలీసులకు ఫ్లైట్ టికెట్లు బుక్ చేసి పెద్ద హోటల్లో రూమ్లు బుక్ చేశారు. అయితే న్యాయస్థానం నా తప్పు లేదని గుర్తించి ఒక రోజులోనే బెయిలు మంజూరు చేసా చేసింది.
ఎవరు ఎవరికి అతను డబ్బులు పంపించాడు ఏమనేది కూడా నేను అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాను. అక్కడ కాంటాక్ట్ నెంబరు, అక్కడ ఆ పోలీస్ నెంబరు అన్నీ కూడా నేను ఇస్తున్నాను.
మీ అందరికీ గూగుల్ లింక్ షేర్ చేస్తాము వాట్సాప్లలో. అందులో ఆల్ డీటెయిల్స్ అన్ని పెట్టున్నాము, ఎవిడెన్స్లన్నీ.
అన్నీ చూసుకోండి ఒకసారి, ఎవిడెన్స్లన్నీ క్లియర్గా ఉన్నాయి అన్నీ. ఇకపోతే.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ప్రతి మూడవ శనివారం పారిశుద్ధ్య కార్యక్రమం జరుగుతోంది. ఈరోజు తోటవారిపాలెంలో శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య ఆదేశాలతో ఇంటింటికి ర్యాలీగా వెళ్లి పారిశుద్ధ్యం గురించి, పరిశుభ్రత గురించి తెలియజేశారు. కార్యక్రమంలో భాగంగా పరి పరిసరాల్లో మొక్కలు నాటి కార్యక్రమం మరియు వీధుల శుభ్ర కార్యక్రమం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో తోటవారిపాలెం ఒకటి మరియు రెండవ సచివాలయాలు కార్యదర్శి మేడికొండ భారతి, వెల్ఫేర్ అసిస్టెంట్ మారుతి మరియు సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
బాపట్లలోని టీడీపీ ఆఫీస్ పక్కన టౌన్ హాల్ నందు వేగేశ ఫౌండేషన్ బాపట్ల పొందారు.
ప్రతి సంవత్సరం మనం వేగేశ్న ఫౌండేషన్ తరఫున ఉచిత కంటి వైద్య శిబిరం దగ్గర దగ్గరగా నాలుగు నుంచి ఆరు సార్లు మనం ఈ ప్రోగ్రాం జరగటం జరుగుతున్నది. ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి సౌకర్యంగా సుఖంగా వచ్చి పరీక్షలు చేయించుకుని మీకు ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటే శంకర ఐ హాస్పిటల్ వాళ్ళ దగ్గరుండి మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించి పంపిస్తారు. మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ చెప్పండి. వచ్చిన వాళ్ళని వచ్చినట్టు ఫాస్ట్గా చెక్ చేసి పంపించడానికి అన్ని సౌకర్యాలు కల్పించాం. అందుకని ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేసి మీ అందరికీ ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళందరూ చెక్ చేసి మీకు మంచి ట్రీట్మెంట్ ఇస్తారు. వేగేశ్న ఫౌండేషన్ ద్వారా మీ అందరికీ మరొకసారి ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.